హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోస్ నచ్చితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంతెన గారి ఆశ్రమంలో ఈరోజు 13వ రోజు. మేము ఇక్కడికి వచ్చి 13 రోజులు అయిందండి. అయితే ఈరోజు ఫేర్వెల్ జరుగుతుంది. మామూలుగా అయితే 15 డేస్కి అంటారు. ఇది ఇప్పుడు ఈరోజే పెడుతున్నారనమాట. ఈరోజు అందుకనే మాకు బ్రేక్ఫాస్ట్ కూడా చాలా వెరైటీగా పెట్టారు. ఊతప్పం, ఫ్రూట్ సలాడ్, సాంబారు, చట్నీ. రోజు ఇదైతే ఉండదండి, మీకు తెలుసు కదా, చూపించాను. అయితే మేము డిశ్చార్జ్ అవ్వడానికి పాస్ కూడా తీసుకున్నాము. ఇలా ఇస్తారనమాట. మనకు 15 రోజులు కంప్లీట్ అయిపోగానే మనం ఇది గేట్ దగ్గర చూపిస్తేనే పంపిస్తారు. ఇదైతే మన దగ్గర ఉంచుకోవాలి. అయితే ఈరోజు మెనూ అయితే ఇలా చూపిస్తున్నారండి. ఇదిగో మిరపకాయ బజ్జీ అండి. అయితే చాలా వెరైటీలు ఉన్నాయన్నమాట. బ్రెడ్ హల్వా, వెజిటేబుల్ బిర్యానీ, మొక్కజొన్న టిక్కీ, ఇలా చాలా వెరైటీస్ పెట్టారు. ఎందుకంటే రోజు చప్పటివే తిని తిని 15 రోజుల కన్నా కొంచెం వీళ్ళకి విందు భోజనం అని చెప్పి ఈరోజు స్పెషల్ విందు భోజనం అన్నమాట మాకు. అందుకనే అందరం చాలా హడావుడిగా ఉన్నామండి. అయితే ఈవినింగ్ 6 లోపే పెట్టేస్తారు. మాకు డిన్నర్ అయిన తర్వాతే మళ్ళీ మీటింగ్ ఉంటుందన్నమాట. సాంస్కృతిక కార్యక్రమాలు, ఈ పిల్లల డ్యాన్సులు, కూచిపూడి, భరతనాట్యం ఇలాంటివన్నీ చూపిస్తారు. అయితే రాజుగారి మీటింగ్, రాజుగారి ప్రసంగం కూడా ఉంటుందన్నమాట. అయితే ఇదిగోండి ఈ మెనూ అయితే చాలా రకాలు ఉన్నాయి ఈరోజు అయితే. ఇదిగోండి 13వ తేదీ ప్రత్యేక విందు భోజనం. అయితే ఈరోజు మధ్యాహ్నం ఇలా విందు భోజనం ఉంది కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మాకు లంచ్ అయితే చూడండి. లంచ్ కూడా ఏదో మీరు స్పెషల్ అనుకున్నారేమో, పొరపాటు పడినట్టే. అయితే ఇలా అందరు లైన్లో నుంచుంటాం కదండి. మార్నింగ్ ఏమో ఊతప్పం పెట్టారు, మళ్ళీ నైట్కేమో ఇలా ఫేర్వెల్ పార్టీ, బాగా మంచి భోజనాలు, విందు భోజనం అని చెప్పారు. ఇంకా ఆఫ్టర్నూన్ మన బ్రేక్ ఇవ్వాలి కాబట్టి మజ్జిగ అండి, పల్చటి మజ్జిగ. ఇంక ఇదే అనమాట లంచ్ ఈరోజు. ఎందుకంటే నైట్కి తింటాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ తినకూడదు, తాగేవే తాగాలి అలాగే చెప్పారు. అందుకని ఏం లేదంటే వీళ్ళు నవ్వుతున్నారనమాట. ఇదిగోండి అందరికి ఒక గ్లాసే కాదండి, కావాలంటే మళ్ళీ పోయించుకొని తాగొచ్చు అనమాట. అయితే ఈ లంచ్ అయిపోయిన తర్వాత ఇంక అందరూ ఎవరు హడావుడిలో వాళ్ళు ఉన్నారండి. పిల్లల హడావుడి పిల్లలది, ఇలా మాకేమో పక్క రూమ్ వాళ్ళు, ఇంకో ఫ్లోర్ వాళ్ళు, ఇలా అందరు ఫ్రెండ్స్ అయ్యారు చెప్పాను కదా మీకు. ఆ ఫ్రెండ్స్ అందరం అయితే మేము ఇలా చక్కగా ఇలా రెడీ అయ్యి ఇక్కడైతే ఫోటోలు అవి దిగామండి. లాస్ట్ రోజు కదా, మాకు కూడా అసలు బాగా చాలా సరదాగా అనిపించింది. ఇన్ని రోజులు అయ్యో ఈ ప్లేస్ని వదిలేసి వచ్చేస్తున్నామే అనిపించింది అనమాట.
ఇదిగోండి, ఇంకా 6కి అయితే ఇక్కడ చెప్పాను కదా, ఎప్పుడు డిన్నర్ అయితే మాకు 6కే ఉంటుంది అనమాట. అందుకని ఈరోజు కూడా మీటింగు తర్వాత ముందే డిన్నర్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ సూర్యకళా వేదిక అని ఉంది, అక్కడైతే ఇలా డిన్నర్ ఏర్పాటు చేశారు. ఇంకా అందరూ 6కే రెడీ అయ్యి వచ్చేసారు. మాకైతే ఇంకో మీకు చూపించలేదండి నేను, ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. చిన్న గ్రీన్ టోకెన్ ఒకటి, రెడ్ టోకెన్ ఒకటి ఇస్తారు. అదేమో ఇక్కడ స్పెషల్ అనమాట ఈరోజు పచ్చిమిరపకాయ బజ్జీ, ఇంకోటేమో బ్రెడ్ హల్వా. దానికోసం అది ఒక్కసారే తీసుకోవాలన్నమాట, అన్లిమిటెడ్ కాదు. అందుకనే ఆ రెండు టోకెన్స్ మనం ఇస్తేనే అవి ఇస్తారు అక్కడ. ఇదిగోండి, ఇంకా అందరు రెడీ అయ్యి జెంట్స్ వైపు జెంట్స్, ఒక ఫ్యామిలీ, ఇటు ఒక లేడీస్, అలా కొన్ని లైన్లు ఉన్నాయి. ఇంక అప్పుడే వస్తున్నారండి ఒక్కొక్కళ్ళు. ఇక్కడ టైం అంటూ టైమేనండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టరనమాట. 6 to 7, 6:30 to 7:30 అలా ఉంటుంది టైము. లంచ్ అయినా బ్రేక్ఫాస్ట్ అయినా ఏదైనా ఒక టైం ప్రకారమే మనం అందరం వెళ్ళాలన్నమాట డైనింగ్ హాల్ దగ్గరికి. ఈరోజు కూడా ఇక్కడ టైమే అనమాట. ఇదిగోండి వెరైటీస్ అయితే ఇలా ఉన్నాయి. ఇదిగోండి పానీపూరి, ఇవైతే ఓవెన్లో వేయించినవి, ఆయిల్తో వేయించింది అయితే అస్సలు కాదండి. ఇదేమో బఠానీ కూర పానీపూరిలోకి, బఠానీ కూర పానీపూరిలోకి అనమాట. ఆ పానీపూరి కూడా 6 6 వేసారు ఒక్కొక్కరికి, ఎన్ని కావాలంటే అన్నీ మళ్ళీ ఇవ్వరనమాట. ఇదిగోండి ఇక్కడ చిన్న పెద్ద అని తేడా లేదండి, చాలామంది వచ్చారు. ఇగో ఈ అంకుల్ ఈ ఆంటీ కూడా చాలా పెద్దవాళ్ళే. ఒక హెల్తే కాదండి, వాళ్ళకి స్ట్రెస్ ఉన్నా ఇక్కడ చక్కగా ప్రశాంతంగా ఉంటుంది ఈ వాతావరణంలోనే చాలామంది వచ్చారనమాట. చిన్న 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 ఒక హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా అలాంటి వాళ్ళు కూడా వచ్చారు. ఇదైతే బజ్జీ అండి, బజ్జీ లాంటి బజ్జీ. ఇదిగోండి ఇది మిరపకాయ బజ్జీ. ఇలాంటి బజ్జీని అయితే మీరు లైఫ్లో ఎప్పుడూ తిని ఉండరు. ఇది కూడా ఓవెన్లో పెట్టి చేసిందే, అసలు ఆయిల్ అనేది లేదు. అలాంటి బజ్జీని అయితే నేను ఎప్పుడు తినలేదు ఇంతవరకు. అది కూడా ఒక్కటే అనమాట. ఇవేమో మొక్కజొన్న టిక్కీ అండి. ఇవైతే బాగున్నాయి నిజంగా, ఆయిల్ లేకపోయినా కూడా ఓవెన్లో చేసినట్టున్నారు కానీ బాగున్నాయి. ఆ బజ్జీ అయితే అసలే మాకేం బజ్జీలాగే అనిపించలేదు. అంటే ఆయిల్లో అసలు వెయ్యరు, ఓన్లీ ఓవెన్లోనే పెట్టి వండుతారు. మాకు కూడా అది స్పెషల్గానే అనిపించింది. ఇదేమో రైతా, అదైతే ఉల్లిపాయల ముక్కలు అవేం కనిపించట్లేదు కానీ మిక్సీ కొట్టేసినట్టున్నారండి, అందుకని అదైతే టేస్ట్ అయితే అదే ఉంది కానీ చూడ్డానికి అది అలా లేదు. ఇదేమో పనీర్ కూర.
ఫ్రైడ్ రైస్లోకి అనమాట. ఇక ప్రగతి అండి అమ్మాయి పేరు. ఇక్కడ జూనియర్ డాక్టర్స్ వీళ్ళంతా, న్యాచురోపతి జూనియర్ డాక్టర్స్ అనమాట. వీళ్ళందరూ మాకు పరిచయం అయిపోయి నవ్వుతున్నారు. కానీ వీడియో తీసుకున్న ఏమనరండి, చక్కగా చూపిస్తారు పాపం. మీ పిల్లలు చాలా మంచి పిల్లలు. ఇదిగోండి, ఇదైతే ఫ్రైడ్ రైసు. ఇదైతే మనకి ఎంత కావాలన్నా పెడతారు. ఇది కూడా ఆయిల్ లేదు, ఉప్పు లేదు, కారం లేదు, అన్ని వెజిటేబుల్ బిర్యానీ. బాగుందండి ఈరోజైతే. ఇదొక వెరైటీ. మనం ఎప్పుడు ఇంట్లో ఉప్పు కారాలతోనే చేసుకుంటాం. ఇది తిన్నా మాకే ఇలా పట్టేసినట్టు కారం కారంగా అలా ఏం లేదు, చాలా లైట్గా ఉంది. ఇదిగోండి, అందరు ఇంకా ఎవరు హడావుడిలో వాళ్ళు ఉన్నారు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి, చిన్న పెద్ద లేకుండా అందరం కలిసిపోతారు ఇక్కడ. ఇదిగోండి, మళ్ళీ మీకు చూపించలేదు, అదేమో బ్రెడ్ హల్వా. బ్రెడ్ హల్వా అంటే బ్రెడ్ని చెరుకు పానకంలో ముంచి ఆ ముక్కను అలా పెట్టి దాని మీద కొన్ని పప్పులు జల్లారు. ఇందులో పంచదార కానీ ఇంకేం వేయలేదండి, ఎందుకంటే రాజుగారు చెప్పారనమాట ఎలా ఉన్నాయి వంటకాలు అని అడిగారు మమ్మల్ని, అప్పుడు చెప్పారు. అంటే ఒక్కొక్కరు 1 మంత్కి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, ఆ లాస్ట్ 15 డేస్ అప్పుడు ఇలా చేస్తారు కదా, అప్పుడు వాళ్ళు కూడా చెప్తారనమాట ఇలా ఇలా పెడతారు ఇలా ఇలా అని. ఇంకా దానికోసమే అందరు వెయిటింగ్, ఎందుకంటే రోజు అసలు ఉప్పు అనేది ఉండదండి, కారం ఉప్పు. కానీ కొన్ని రోజులకి మనకు అలవాటు అయిపోతుంది ఆ ఫుడ్డు. నైట్ పెట్టే ఫ్రైలు అయితే పుల్కాతో కానీ కొంచెం బ్రౌన్ రైస్ వేయించుకున్న ఫ్రైలు అయితే ఎందుకో చాలా టేస్ట్ అని బాగుంటాయి, తినేయచ్చు. మాకు 15 రోజులు అయ్యేసరికి అయితే నాకైతే చక్కగా అలవాటు కూడా అయిపోయింది. ఏం లేదండి, బీపీ షుగర్ అన్నీ కంట్రోల్లో ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ అయితే మనం అనుకుంటాము అబ్బా ఈ ఉప్పు కారాలు లేని ఫుడ్ ఎలా తింటామని. కొన్ని రోజులు మనం ఇంట్లో కూడా కొంచెం తగ్గించుకొని అలవాటు చేసుకుంటే మనకు అదే అలవాటు అయిపోతుంది అనమాట. నేనైతే చాలా హెల్తీగా మంచి ఆరోగ్యంతో అయితే బయటకు వచ్చాను. నాకు అన్నీ నార్మల్లోనే ఉన్నాయండి. నేను అక్కడైతే అన్ని టెస్టులు చేయించుకున్నాను. ఇంకో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ అందరైతే 6 నుంచి 7 వరకే ఇది. ఇంకా 7 తర్వాత కంప్లీట్గా ఇక్కడ ఏమి ఉండదు, ఇంకా ఆ టైంలోనే అందరు రావాలన్నమాట. నేనైతే ఈ తినేదానికంటే వీడియో తీసుకునే హడావుడిలోనే నాకు ఎక్కువైపోయింది. ఇక్కడ లైటింగ్ సరిగ్గా లేదండి. మామూలుగా మాకు డైనింగ్ హాల్ కానీ ఇంకా వేరే ప్లేస్ అయితే బాగుండేది. ఇక్కడ లైటింగ్ ఎక్కువ లేదు, అందుకే తీయడానికి కూడా నాకు సరిగ్గా కుదరలేదనమాట. ఇదిగోండి, ఇది తర్వాత ఇంకా 6 to 7 అయిపోగానే ఇది చంద్రకళ సభా వేదిక. ఇక్కడ ఇది ఓపెన్ ప్లేసు, రాజుగారి మీటింగ్ కూడా ఇక్కడే జరుగుతుంది చాలాసార్లు. అయితే ఇక్కడ రాజుగారు మాట్లాడారు ఫస్ట్.
ఇంకా ఆ తర్వాత చిన్నపిల్లలవి ఇదిగోండి కూచిపూడి ఇలా డ్యాన్స్ ప్రోగ్రాంలు అవి ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఒక చిన్న పాప వేసింది, అదైతే నాకు భామా కలాపం అలా చాలా చూపించింది ఆ పాప అయితే. మాకైతే నాకు ఆ చిన్న పాప అయితే చాలా బాగా నచ్చింది. 5 ఇయర్స్ అండి ఆ పాపకు, చాలా చిన్న పాప. ఈరోజు ఫేర్వెల్ అయితే ఇదిగోండి. ఇక్కడేమో గోలి శ్యామల గారని స్విమ్మర్ అండి, ఈ సముద్రంలో ఈదారంట. అది ఆవిడకేమో మంచి మెడల్స్ కూడా వచ్చినాయి అని చెప్పి సన్మానించారు. ఆవిడతో కూడా కొన్ని మేము ఫొటోస్ అవి దిగాము. ఇదిగోండి మనం ఇక్కడ కూర్చునేటప్పుడు ఎవరు కుర్చీ వాళ్ళు వేసుకోవాలి, ఎవరిది వాళ్ళమే తీసి అక్కడ సర్ది పెట్టాలన్నమాట. ఇక్కడ అలాగే ఉంటుంది రూల్ అది. అదండి ఈరోజైతే ఇక్కడ ఫేర్వెల్ ఫంక్షన్ మంతెన గారి ఆశ్రమంలో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఓకే, బాయ్, thank you అండి.